అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని బాలాజీరావుపేటలో గల ప్రధాన అయ్యప్ప స్వామి దేవాలయంలో వేడుకలను ఘనంగా నిర్వహించారు. దుర్గమ్మ తల్లి మహిళా మండలి సభ్యులు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు.
స్థానిక బాలాజీరావుపేటలోని ప్రధాన అయ్యప్ప స్వామి దేవాలయంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళా మండలి సభ్యులు సరస్వతి అనే మహిళను ఉత్తమ సేవ మహిళగా బిరుదునిస్తూ సత్కరించారు. ఆమెతో పాటు లంకె నాగలక్ష్మి ఇతర సభ్యులను కూడా సన్మానించారు. ఈ కార్యక్రమంలో దుర్బా హరిబాబు స్వామి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. దుర్గమ్మ తల్లి మహిళా మండలి కన్వీనర్ నాగలక్ష్మి, అలాగే కోట శివపార్వతి, చీమకుర్తి మాధవి, చెక్క ఉమామహేశ్వరి, ఎర్రంశెట్టి భవానీ, నీలం లక్ష్మీ తులసి తదితర సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చేస్తున్నాం. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్న ప్రోగ్రాం ఈ సంవత్సరం క్లిక్ అయింది. ఇంకా ఇదే ఇన్స్పిరేషన్తో వచ్చే సంవత్సరం ఇంకా గ్రాండ్గా ప్లాన్ చేసుకుందాం. ఇప్పుడు ఏంటంటే చేయాలని తపన, రెండు రోజుల నుంచి అసలు చేయగలనా లేదనే భయం, కానీ నాకు అందరూ సహకరించారు. అందరూ చాలా వరకు వచ్చారు, చక్కగా చేస్తూ మేము ఉన్నామని చెయ్యి అందించారు. అది చాలా సంతోషం. దేవాలయం తరఫున మేము ఈ సంవత్సరం కొత్తగా మహిళా మండలి పెట్టాము. అలాగే ఇలాగే women's day first first time చేస్తున్నాం. అందుకని మీరు అందరూ మాకు మాకు సహకరించి, వాళ్ళ హస్బెండ్ ఆయన బాబాయ్ గారు రైల్వేలో పనిచేస్తారు, రైల్వేలో కుకింగ్ చేస్తారు. ఆయన ఎన్ని నెలలు వెళ్ళినా ఏం చేసినా పిల్లల పిల్లల విషయంలో ఆవిడ పర్ఫెక్ట్గా పెంచుకొని ఎప్పుడు చిరునవ్వుతో గుళ్ళో తిరుగుతూ ఉంటారు. నాకెందుకో ఆవిడ సన్మానించుకోవాలి అనిపించింది, చేస్తున్నాం. మీరు అందరూ ఏమంటారు?